వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలు ముఖ్యంగా చూస్తే గనక బాబాయిని చంపిన చంపించిన అవినాష్కి టికెట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అంటూ ఆమె ఇచ్చిన పిలుపుని అసలు ఎలా చూడాలంటారు?
ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకటే గమనించాలా, ఈ రోజున హత్య రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, నీచమైన రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే ఈ సందర్భం మేము చెబుతా ఉన్నాము. ఈరోజు ఆ షర్మిలని అడ్డం పెట్టుకొని ఒకరోజు ఇదే ఎలక్షన్ మూమెంట్లో మరి అతను జైల్లో ఉండగా పదహారు నెలలు ఆమెకి కాలుకి బలపం కట్టుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన దాకా అహర్నిశలు అన్నకు తోడుగా నీడగా ఉన్నటువంటి ఆ తల్లి కూతుళ్ళు ఈరోజు మరి ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి మరి మాట్లాడుతున్నారంటే వాళ్ళ బాధను కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవాలా. వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఎంత ఉందనేది కూడా అర్థం చేసుకోవాలా. మీరు మేము ఒకటే చెబుతా ఉన్నాం, ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఇన్ని సంవత్సరాలు మేము పోరాడినా కానీ ప్రజలు చాలామంది ఇంకా ఆ యొక్క మాయలో మాయలు ఉన్నారు. కానీ ఈ రోజున సొంత చెల్లెలే వాళ్ళ యొక్క అన్న యొక్క నీచమైన రాజకీయాన్ని, నీచమైన మనస్తత్వాన్ని, అతని యొక్క వెన్నుపోటు రాజకీయాన్ని ఈరోజు సొంత చెల్లెలే బహిర్గతంగా మాట్లాడుతుందంటే వాటిలో నిజమెంత అనేది మీరు కూడా గ్రహించండి. నిజాన్ని మీరు చూడండి. ఎందుకంటే ప్రతిపక్షాలు మేము గొంతెంది అంత చించుకున్నా కానీ కొంతమంది ప్రజలు ఇంకా జగన్ మాయలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడైనా తెలుసుకోవాలని సొంత చెల్లెల్నే సొంత తల్లినే ఇతను చూడలేని వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజల్ని ఎలా చూస్తాడు, రాష్ట్ర ప్రజలకు ఏ రకంగా మేనమావుతాడని కూడా మీ సందర్భంగా అడుగుతా ఉన్నాము. మీరు ఒకటే అనుకో, మీరు ఒకటి ఆలోచించాలా ప్రజలరా, ఇది ముఖ్యమైన ఘట్టం. ఈ రానున్న ఈ ఎలక్షన్లో మీరు తగిన నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ రాష్ట్రం వంద సంవత్సరాలు వెనకపోయిద్ది, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోద్ది. కనుక మీరు అలాంటివన్నీ కూడా మీరు ఆలోచించ వ్యాఖ్యలని మీరు ఒక్కసారి ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీని మీరు గెలిపించాలని, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.
ఈరోజు లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ తండ్రిని చంపిన వాళ్ళకి వృద్ధులను చంపడం ఒక లెక్క, వాళ్ళకి పెద్దవాళ్ళంటే అసలు గౌరవం ఉండదు, అందుకని వాలంటీర్ వ్యవస్థను ఆపేపించి ఇంతమంది వృద్ధులు చనిపోవడానికి కారణమైంది అంటూ లక్ష్మీ పార్వతి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అది ఒక కిలాడి బొమ్మ ఆ లక్ష్మీపార్వతి అనేది. ఇదే ఆడ ఆ రోజున మాయ మాటలు చెప్పి మాయ వ్యాపారాలు చేసి అంతలా ఎన్టీఆర్నే బుట్టలో పడేసుకున్నటువంటి మాయ లేడీ ఆ లక్ష్మీపార్వతి మాట్లాడితే ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. అయినా ఈరోజు ప్రజల డబ్బుని కోట్లు ముందుగానే సొంత కాంట్రాక్టర్ల జేబుల్లోకి మళ్ళిచ్చి ఈ రోజున కావాలని వాలంటీర్లని తీసేస్తున్నామని, వాలంటీర్ని చంద్రబాబు నాయుడు ఆపిస్తున్నాడని ప్రజల్లో ఒక అయోమయ రీతిని కలిగించి ఆ దుష్ప్రచారాన్ని ఈ యొక్క దీన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్దుతానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాస్తవంగా వాళ్ళు ఎప్పుడూ వాలంటీర్లని ఎలక్షన్లో వినియోగించుకోరని ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందో ఆ రోజు నుంచి రానున్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా తక్షణమే సిబ్బందిని ఏర్పాటు చేసుకొని చేయాల్సినటువంటి ఈసీ ఎవరు మనిషి అండి? ఈసీ ఈరోజు జవహర్ రెడ్డి ఎవరండి అతను? అతను జగ జగన్ సొంత జేబులో మనిషి కాదా? అలాగే ఆ సి సిఎస్ జవహర్ రెడ్డి ఈరోజు కావాలని తెలుగుదేశం పార్టీ మీద ఒక దుష్ప్రచారాన్ని క్రియేట్ చేయడం కోసమే ఈ వృద్ధుల్ని ఆసరా చేసుకొని వృద్ధులతో శవ రాజకీయాలు చేస్తున్నటువంటి వైసీపీ పార్టీ ఈరోజు తిరిగి తెలుగుదేశం పార్టీ అనడానికి అర్హత ఎక్కడా అనే మేము క్వశ్చన్ ఇస్తా ఉన్నాము.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పోసాని కృష్ణమురళిని, ఈ లక్ష్మీ పార్వతిని, మళ్ళీ రోజా రోజా కూడా మాట్లాడుతుంది కదా, చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, ఇలాంటి దుర్మార్గుడిని జీవితంలో ఎక్కడా చూడలేదని. మళ్ళీ వీళ్ళ ముగ్గురిని ఎందుకని జనం మీద వదిలేరంటే ఇప్పుడు దాకా చేసింది వీళ్ళు డ్రామా, ఈ మూడు రోజుల నుంచి చేసిన డ్రామా అని చెప్పి జనాలకు తెలుస్తుందని డైవర్ట్ చేయడానికి వదిలేరనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈరోజు ఈ రోజు నిన్నటిదాకా మూసుకొని కూర్చుంది ఎక్కడో, అలాంటిది ఈరోజు మళ్ళీ నోరు తెరుతుందంటే ఒక పంది మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి నోరు తెరుతుంటే ఇప్పుడు నిన్న నాలుగున్నర సంవత్సరాలు ఏం మాట్లాడినా ఏం చేసినా కానీ ప్రజలు ఓర్చుకున్నారు, సాయిచ్చారు, బరాయిచ్చారు తప్ప ఇక నుంచి రోడ్డు మీదకి వచ్చేటాడు పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగినా పిచ్చి పిచ్చి చేష్టలు చేసినా ఈడ్చి ఈడ్చి తంతారని రోజాకి ఈ సందర్భంగా తెలియజేస్తా. నీకు రేపు దమ్ము ధైర్యం ఉంటే నగరంలో నువ్వు గెలిచి చూపించు, నీ దమ్మెందు. నీ నియోజకవర్గ ప్రజలు చీకొడుతున్నారు ఈ రోజున. నిన్నటిదాకా నీకు సీటు డిక్లేర్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి నాటకం ఆడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మళ్ళీ నువ్వు ఏదో మళ్ళీ ప్రాకులాడుతున్నావు తప్ప రేపు పొద్దునే ఎలక్షన్లో నువ్వు ఓడిపోవటం ఖాయం. నేను రోడ్డు మీద కూడా ప్రజలు తిరగనీయకుండా ఇంటికే పరిమితం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్ర గురించి అసలు మీ అభిప్రాయం ఏమంటారు?
అది బస్సు యాత్ర అంటారండి. నిన్నటిదాకా నాలుగు ఐదు సంవత్సరాలు పరదాలు కట్టుకొని నువ్వు జనాలకి ఎవరికి కనపడకుండా డేరాలు కట్టుకొని గ్రిల్స్ కట్టుకొని డ్వాక్రా మహిళలను రోడ్డు మీద తీసుకొచ్చి తిప్పి చేతులు ఇప్పుకుంటా నువ్వు తిరిగినటువంటి వ్యక్తి ఈ రోజు నువ్వు బస్సు యాత్ర చేస్తుంటే జనాలు ఎంతమంది ఉంటున్నారు చూస్తున్నారా మీరు? మీ మీడియాలో సృష్టిస్తు సృష్టిస్తున్నా కానీ మీకు వాస్తవం గ్రహించట్లేదా మీరు?
మీ బస్సు యాత్రకు ఎంతమంది జనాలు వస్తున్నారు, నేను ఎంత మేలు చేసి ఈ జనాలు కాస్త ఉండాలనేది మీకు ఇంగిత జ్ఞానం లేదా? ఈరోజు వెలవెలబోతుంది బస్సు యాత్ర. అది బస్సు యాత్ర, తుస్సు యాత్ర అది. ఈరోజు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంక ఇంట్లో పనుకోవటమే మంచిది, ఈ బస్సు యాత్ర కూడా చేయకుండా. అనవసరంగా క్యాండిడేట్లకి డబ్బులు ఖర్చు తప్ప ఇంకో మార్గం ఇంకోటి కనపడట్లా. నువ్వు నిన్నటిదాకా ప్యాలెస్ వదిలిపెట్టి ఏ రోజు అన్నా కానీ ప్రజల సమస్యల మీద ఒక్కరోజు బయటకు వచ్చావా? ప్రజల సమస్య మీద మీడియా ముందుకు వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చేస్తానని ఏ రోజున ఒక రోజు చెప్పావు నువ్వు? ఇంతవరకు ఐదు సంవత్సరాలు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయలేనటువంటి ముఖ్యమంత్రివే నువ్వు, ఒక ప్రజలకు అందుబాటులో లేనటువంటి ముఖ్యమంత్రి నువ్వు. ఈరోజు నువ్వు బస్సు యాత్రని వస్తే ప్రజలు ఆరతలు పడతారు అనుకుంటున్నారా? చెప్పులు తీసుకుని వస్తారు, చెప్పులు ఆల్రెడీ వేశారు, ఇంకా కూడా ఆడబట్టినా కానీ నిన్ను రోడ్డు మీద చెప్పులు తీసుకుని విసిరిచ్చి ఇంటికి పరిమితం చేస్తారని సందర్భం తెలియజేస్తా ఉన్నా.
ఈ మధ్యకాలంలో మళ్ళీ అవ్వాతాతలకు ముద్దులు పెడుతున్నారు, గుద్దులు గుద్దుతున్నారు. కానీ సాయంత్రానికి చూస్తే గనక ఎక్కడైనా సభలో ర్యాంప్ వాక్ అంటే ఒక ర్యాంప్ లాగేసి దాని మీద నడవమంటే సెక్యూరిటీ వాళ్ళు వద్దంటున్నారు అనే మాట అయితే చెబుతున్నారు కదా. మరి గతంలో చూస్తే కనుక ఆ ర్యాంప్ ఎంత పొడవు ఉందో అంత పొడుగు నడిచిన చరిత్ర మరి జగన్మోహన్ రెడ్డిది. ఇప్పుడు నడవటానికి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
ఎందుకంటే చెప్పులు వర్షం కురుస్తుంది ఈ రోజున, బూతులు వర్షాలు వినపడట్లా. బూతుల వర్షాలు వినపడక రాళ్ల వర్షం పడిద్దని, టమాటాల వర్షం, కోడిగుడ్లు వర్షాలు పడతాయని ఎక్కడ ఎవరు తీసుకొని ఏ చెప్పు తీసుకొని కొడతారన్న భయం చేత ర్యాంప్ బ్యాకు లేవు, క్యాట్ బ్యాకులు లేకుండా ఇంట్లో ఆడ కూర్చొని నువ్వు చెప్పాల్సింది చెప్పాయని వాళ్ళ పార్టీ నాయకులే అతనికి చెప్తా ఉన్నారు ఈ రోజున. ఈయన ర్యాంప్ బ్యాకులు చేసినంత మాత్రాన నాలుగు ఓట్లు రావు. ఈసారి ఇప్పుడు ర్యాంప్ బ్యాకులు ఎందుకు ఆపారని అంటే కేవలం ప్రజలు చెప్పులు తీసుకొని తంతారని, రాళ్ళు తీసుకొని వేస్తారని, ఇతన్ని చేదరించుకుంటున్నారని అతనికే అర్థమైపోయి ర్యాంప్ బాగులు వద్దు పాడొద్దు, నువ్వు కూర్చొని మీటింగ్ చెప్పు చెప్పాల్సిందని వాళ్ళ నాయకులు కూర్చోబెట్టి మీటింగ్ చెబుతా ఉన్నారు ఈరోజు.
అంతే అంటారు ఇక. మరి ఇప్పటికీ చదువుతున్నాడు మరి ఆయన ఎంతో గొప్పగా చదువుతున్నాడు కదా, రెండు వందలు కొట్టడానికి నేను సిద్ధం అంటున్నాడు కదా. అంటే పార్లమెంట్ సీట్లతో కలిపి రెండు వందల సీట్లు కొట్టడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని చెప్పి సవాల్ విసురుతున్నాడు కదా.
మేము ఈరోజు సవాలు ఇస్తాము ఇసురుతా ఉన్నాం. మేము నీకు ఇరవై సీట్లు ఇరవై సీట్లు నువ్వు తెప్పించుకో, రెండు వందలు కాదు, సున్నా తీసేయి, సున్నా తీసేసి ఇరవై సీట్లకి నువ్వు పరిమితం కాకపోతే ఈ రాష్ట్రం ప్రజలు నిన్ను, నీ ఇంటి ప్యాలెస్ని మొత్తం కబిలిచ్చి నిన్ను మళ్ళీ జైలుకు పంపించేదానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ నువ్వు ఇరవై కన్నా నువ్వు ఒక్క సీటు కూడా పైకి రాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.